నిజం సత్యం చెప్పాల్సిందేగా. అదేంటంటే పాపం నుంచి, లోకాశల నుంచి తప్పించుకునే అద్భుతమైన దారి శ్రమ పడటం. మీరు గుర్తుపెట్టుకోండి, పాపపు ముళ్ళును కానీ పాపాన్ని కానీ దేవుడు విరిచేసింది శ్రమ ద్వారా. గుర్తుపెట్టుకోండి, ఈ సత్యాల్ని దయచేసి పట్టుకోండి. ఇవి కథలు కాదు, ఇవేవో కాదు. శరీరమందు శ్రమ పడటం. నానా, ఒక్క ఇరవై ఒక్క రోజు తిండి మాని శరీరానికి శ్రమ కాదు. దెబ్బకి పాపం, పితరుల జబ్బులు, బుద్ధులు, స్వభావాలు ఏడికి ఎగిరిపోతాయో, పక్షులు ఎగిరిపోయినట్టు ఒకటొకటి ఎగిరిపోతుంటాయి. పొగబెట్టావుగా, ఇంకెందుకుంటాయి అక్కడ? తేళ్లు బయటకు వచ్చేస్తుంటాయి. తేళ్లు, పాములు, మొత్తం పక్షులన్నీ గచ్చ మొత్తం అన్నీ వెళ్ళిపోతాయి. పొగ పెట్టావు, ఉపవాసం పొగ పెట్టావు, శరీరం ముందు శ్రమ పడుతున్నావు. నీకు గ్రహింపు అవుతుంది అంటే వెను వెంటనే ఉపవాసాలు మొదలుపెట్టావు.